మీ పేరు?
వెంకటవర్మ.
మీరు ఎక్కడి నుంచి అండి?
నేను ఇక్కడే ఆరులో ఉంటా, అంటే నెగిటివ్ ప్లస్ రాజమండ్రి.
ఓకేనండి, మీరు మిమిక్రీ చేస్తారని తెలిసింది.
మిమిక్రీ ఆర్టిస్ట్ ని, సమ్ సింగర్ ని.
ఓకేనండి, అయితే AnnaCanteen మీకు ఏ విధంగా అనిపిస్తుందో మీ మాటల్లో కాకుండా ఒకవేళ అన్నగారు మాట్లాడితే ఎలా ఉంటుందో మీరు చేసి చూపిస్తారా?
ఓకే, తప్పకుండా.
ఓకేనండి, మీకు ఎలా అనిపించిందో చెప్తారా అన్నగారి మాటల్లో?
ఐదు రూపాయలకి భోజనం అంటే అబ్బో ఎంతో గొప్పగా ఉంది. ప్రజలంతా మన తెలుగుదేశం తెలుగుదేశం అని గొంతెత్తి అరుస్తున్నారు. ఎందుకో తెలుసా? ఐదు రూపాయలకి ఏమీ రాని ఈ రోజుల్లో భోజనం పెడుతున్నారు మన చంద్రబాబు నాయుడు. అబ్బో అద్భుతం. నేను ఇంకా టైం ఉంది కాబట్టి తర్వాత చూస్తాను, ఎందుకంటే ఇంకా సెలవులు ఉన్నాయి కదా.
ఓకేనండి, AnnaCanteen మీకు ఎలా అనిపించింది చెప్తారా?
ఆ నాన్నగారు తెలుగుదేశాన్ని స్థాపించారు, బావగారు దాన్ని నడుపుతున్నారు. ఐదు రూపాయలకి భోజనం అంటే అబ్బో ఎంతో బాగుంది. అప్పుడప్పుడు టైం కుదిరితే నేను కూడా వస్తా, ఏమంటారు?
ఐదు రూపాయలు ఐదు రూపాయల భోజనం చాలా బాగుంది. చంద్రబాబు నాయుడు మంచిగా అందరి పేదల కడుపులు నింపుతున్నాడు. ఆయనకు బహుత్ బహుత్ శుక్రియా హై.
ఈ రోజు టీడీపీ రాజ్యం వచ్చింది కానీ ఐదు రూపాయలకి భోజనం పెట్టడం అంటే చాలా ఘనకారం. కానీ కడుపు నిండా కూడి తినే ప్రజలు చాలా ఇబ్బంది పడినమ్మకంట ఈ పండగలో మూడు రోజులు అయిపోయారు. కానీ మొత్తం లైఫ్ లాంగ్ పెట్టినందుకు చంద్రబాబు నాయుడుకి శుభాకాంక్షలు. అర్థమైందా? టీడీపీ నాయకత్వం వర్ధిల్లాలి.
అన్నగారి నాయకత్వం. అమ్మా, భోజనం బాగుందా?
బాగుందండి.
ఎంత ఇస్తున్నావు భోజనానికి?
ఐదే.
ఎంతమ్మా?
ఐదు.
ఐదు రూపాయలు ఇస్తున్నావా? అన్ని బాగానే ఉన్నాయా?
బాగా ఉన్నాయి.
ఏ ఊరు నుంచి వచ్చావు? ఎక్కడైనా రోజు తింటావా అప్పుడప్పుడేనా?
ఆ రోజు.
రోజునా? సరే అమ్మా.
మీ పేరు?
చిన్నారావు.
ఓకేనండి, ఫుడ్ ఎలా ఉందండి?
ఫుడ్ బాగుంది సార్.
బాగుందా?
బాగుంది.
మీరు ప్రతిరోజు తింటారా లేకపోతే అప్పుడప్పుడు వస్తారా ఇక్కడికి?
అప్పుడప్పుడు వస్తాం సార్.
అప్పుడప్పుడు వస్తారా? అప్పుడప్పుడు వచ్చినా ఫుడ్ బాగుందా అండి?
ఫుడ్ బాగుంది.
ఓకే, మీరు ఎంత పే చేస్తారు ఫుడ్కి?
చూసారా?
ఎంత ఎంత ఇస్తారండి డబ్బులు?
ఐదు ఐదు రూపాయలు ఇస్తాం.
ఐదు రూపాయలు.
ఫుడ్ బాగుంది బాగుంది.
ఐదు రూపాయలకి ఫుడ్ బాగుందని అంటున్నారా? ఓకే, ఏం పెడుతున్నారండి?
పెరిగిస్తారు, పచ్చడి ఇస్తారు, పాలు ఇస్తారు. మూడు ఐటమ్ ఇస్తారు సార్.
అది ఇలా పెట్టడం వల్ల ఇది ప్రజలకి ఉపయోగకరమని మీరు అనుకుంటున్నారా?
చాలా చేసి సార్. నానా ముస్లిం చాలా.
నమస్కారం అండి, మీ పేరు?
చెప్పండి. సతీష్.
సతీష్ అండి. ఏ ఊరండి మీది?
ఇక్కడ విజయనగరం.
విజయనగరం. ఓకే, మీరు అన్న క్యాంటీన్లో ఫుడ్ తింటున్నారా?
తింటున్నాం.
ఎలా ఉందండి ఫుడ్?
బాగుందండి.
క్వాంటిటీ ఎలా ఉంది? క్వాలిటీ ఎలా ఉంది?
క్వాలిటీ చాలా బాగుంది.
బాగుందా? ఇది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందో చెప్తారా కొంచెం బ్రీఫ్గా?
ఏ విధంగా అంటే ఇప్పుడు మామూలు బయట వాళ్ళు ఎంతమందో లేకుండా చేయకుండా ఇప్పుడు ఉన్నోళ్ళు చేసిన వాళ్ళు అంటే మామూలు బయట ఎంతమంది ఉంటారు. ఇప్పుడు వర్క్ లేకుండా బయట లేకుండా ఎంతమంది పనులు లేకుండా వర్క్ లేకుండా ఎంతమంది ఉంటారు. వాళ్ళకి ఎంతమంది ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఉన్నోళ్ళు చేసిన జాబ్ చేసిన వచ్చిన వాళ్ళు కార్లు బైక్లు పక్కన రావడం కాదు, నేను వాళ్ళకి ఎంతమందికి ఉపయోగపడుతుంది. దాని వరకు మాత్రం పొరపాటు. చంద్రబాబు చేసిన ఇప్పుడు కూడా చేసిన ఇప్పుడు ఇప్పుడు కూడా కింద ఆయన చేసిన కూడా ఇప్పుడు చేసిన తప్పు వేయట్లేదు. అది మాకు కన్ఫర్మ్. అది
అది దీనికి ఎంత పే చేస్తున్నారండి?
ఫైవ్ రూపీస్ అండి.
ఫైవ్ రూపీసా?
ఫైవ్
ఫైవ్ రూపీస్ కి ఫుడ్ పెట్టడం ఎలా అనిపిస్తుంది మీకు?
పర్లేను.
అయితే మీకు మధ్యాహ్నం, తెల్లవారి, రాత్రిపూట తింటున్నారు కదా, ఆ మెనూ ఎలా ఉంటుందో కొంచెం చెప్తారా?
ఉదయం ఉదయం మూడు ఇడ్లీ పెడతారు. మూడు ఇడ్లీ ఉదయం మూడు ఇడ్లీ పెడతారు. చట్నీ మామూలుగా దానికి సాంబారు, మళ్ళీ వారానికి ఒక రెండు సార్లు పూరి పెడతారు, మూడు పూరి పెడతారు. అవి ఫైవ్ రూపీస్. అది బాగానే ఉంది, నీటు పర్లేదు.
మధ్యాహ్నం భోజనం అండి మధ్యాహ్నం.
మధ్యాహ్నం భోజనం నైట్కి మధ్యాహ్నం పచ్చడి పెరుగు పప్పు, మామూలుగా ఇది పెరుగు ఒకటి పప్పు ఒకటి ఆవకాయ పచ్చడి ఒకటి పర్లేను. ఐదు రూపాయలకి ఏటి వస్తుంది?
అవును,
టీ తాగితే మన టీ రాదు మనకి. అతను చేసిన డేట్లు అతను చేసిన మనకి కనపడి చేస్తా బాగానే చేస్తాడు.
ఓకేనండి.
ఇన్ని హామీలు ఇచ్చినా చేయకుండా పర్లేదు, ఇది మాత్రం కన్ఫర్మ్ బాగానే చేస్తాడు.
అది ఇన్ని హామీలకి ఇది ఒకటి చేస్తున్నారని మీరు అంటున్నారా? ఓకేనండి.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం ఏ విధంగా చేస్తుందో మీ అందరూ చూసారు. ఐదు రూపాయలకు భోజనం పెడుతున్నామంటే ఏ పార్టీ కూడా చేయలేదు, మేము చేసి చూపిస్తున్నాం. ఈ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, AP nine news. ఎందుకో తెలుసా? ప్రతి విషయాన్ని ప్రజలకు తెలియపరచడమే వీళ్ళు చేయం.